హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా అయితే కోరుకొని వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇది మంగళవారం రోజు వీడియో అండి. ఎందుకంటే షార్ట్లోనే ఆల్రెడీ చెప్పాను నేను మంగళవారం రోజు పూజ చేస్తున్నానని. ఇంకా బాగా అనిపించింది, అందుకే మంగళవారం రోజు ఇంట్లో పువ్వులు ఉన్నాయి. నేను పువ్వులు లేకుండా అయితే పూజ చేయనండి, నాకు ఇష్టం ఉండదు. ఇంకా పొద్దున్నే లేసి అయితే తుడిచేసేసి పూజ అయితే చేసేసాను. ఇంట్లో ధూపం అయితే వేసేసానండి ఫస్ట్. ఎందుకంటే మంగళవారం, శుక్రవారం, శనివారం వేసుకోండి సాంబ్రాణి ధూపం మంచిది. ఇంక ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఏం లేవు, బెల్లం ముక్క అయితే పెట్టాను, నీళ్ళు బెల్లం ముక్క పెడితే చాలండి దేవుడికి, మన దగ్గర ఏమున్నా లేకపోయినా. ఇంకా అగరత్తులు అంటారా, నేను తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చానండి. తిరుపతి వెళ్ళినప్పుడు మీరు కూడా తెచ్చుకోండి, చాలా బాగుంటాయి అగరత్తులు. స్మెల్ అయితే చెప్పాలంటే ఎక్కడో మనం అడవిలో ఉన్నట్టు అంత స్మెల్ ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను ఎందుకు అన్నట్టుగా ఒకటే డబ్బా తెచ్చాను. స్మెల్ అయితే చాలా బాగుందండి, ఇల్లు అంతా హాయిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇంకా నేను తిరుపతి ఎవరు వెళ్తున్నారు అన్నా కానీ నాగరత్తుల డబ్బా అయితే తెచ్చుకుంటాను. ఇంకా పొద్దున్న పూ పూజ అయితే ముగిచ్చేసాను, అయిపోయింది. ఇంక టిఫిన్కి అయితే ఇడ్లీ పిండి ఉంది, రాగి ఇడ్లీ వేసిన పిండి ఉంది. అది ఫ్రిడ్జ్లో పెడితే చూసారా ఎలా గడ్డగట్టేసిందో, పిండి కూడా గడ్డగట్టేసింది. ఏం చేయాలో ఏమో అర్థమవుతలేదు. గంట సేపు అయితే బయట వదిలేసాను. వదిలేసిన తర్వాత ఇంకా అట్ట అయితే వేసానండి. ఇంకా టిఫిన్ కోసం అట్ట వేసిన తర్వాత చట్నీ అయితే అన్నంలోకి అట్టులోకి ఒకటే చట్నీ చేసానండి, పల్లీలు టమాటా చట్నీ. బాగుంటుంది, బాగుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంది. కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలంతే దాంట్లోకి. ఇంకా టిఫిన్లోకి అయితే తక్కువ వేసుకోవాలా. నేనేం చేశానంటే కొంచెం అన్నంలోకి తీసేసి ఇంకొంచెం ఉంటే కొంచెం ఉంటే దాంట్లో వాటర్ అయితే కలిపాను, ఎందుకంటే పలసగా ఉండాలి కదా టిఫిన్లోకి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా లాంగ్ వీడియో అయితే చూడండి లాస్ట్ దాకాను. ఇంకా చట్నీ అయితే చేశాను మధ్యాహ్నం అన్నము, ఇంకా మన పల్లీలు టమాటా చట్నీ అండి. అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. కొంచెం పచ్చిమిరకాయలు ఎక్కువ వేసుకోవాలి అంతే, సేమే. ఇంకా మా పిల్లలకైతే లాస్ట్కి అయితే పల్లీల చట్నీ కావాలి కదా, అందుకనే నేను అందులో కొంచెం వాటర్ వేసేసి టిఫిన్లో తిన్నాము. మధ్యాహ్నం లంచ్లో కూడా ఇంకా అయిపోయింది అదే. ఇంకా అన్నం అయితే వండేసాను. చాలా సింపుల్గా అయితే అయిపోయింది, తొందరగానే. తొందరగా లేచినందుకు తొందరగా తొందరగా లేస్తే ఎప్పుడన్నా కానీ తొందరగానే అవుతుందండి పని. ఇంకా అన్నం వండేసి నేనైతే మిషన్ అయితే ఎక్కాను బ్లౌజులు కుట్టుకోవడానికి. ఇంకా మా లాస్య చూడండి, మా లాస్య పిలక చూసారా ఎంత అందంగా ఉందో పిలకలోను. అది అరగంట కూడా ఉండదండి, తర్వాత పిచ్చిదాల్లాగా అయిపోతుంది, మొత్తం అంతా ఊడిపోతుంది, ఇంకా అందుతా లేదు పిలక్కి. ఎంత బాగుందో చూసారా పిలక. అంటే అది మమ్మీ నాకు తల ఎప్పుడు వస్తుందని అడుగుతుంది. ఇంకా సాయంత్రం అయితే కాలీఫ్లవర్ కర్రీ చేశానండి, టమాటా కాలీఫ్లవర్ కర్రీ బఠానీ వేసి చేశాను. ఇంకా అన్నం వండాను సింపుల్గా. సాయంత్రం కూడా సింపుల్గా గడిచిపోయింది. మా